నెక్స్ట్కి వెళ్ళిపోతాం sir.
Next.
No work no pay, bomb పేల్చిన స్పీకర్ అయ్యన్న. నిన్న మహిళా సాధికారిక సదస్సులో అయ్యన్న పాత్రుడు గారు ఈ అసెంబ్లీకి చాలామంది రావట్లేదు, మన డబ్బులు ఎందుకు ఇవ్వాలి, వస్తేనే మన జీతం అని చెప్పిన వేలో
అంటే జనరల్గా ఇప్పుడు ఏదైనా ఒక ప్రైవేట్ కంపెనీలోనో లేకపోతే ఇంకొక దగ్గర లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగం వస్తే జీతం ఇస్తారు, రాకపోతే శాలరీ ఇవ్వరు కదా.
ఎవరు కటింగ్.
శాలరీ ఇవ్వరు కదా.
యా
ఇప్పుడు గవర్నమెంట్ సెక్రటరియట్లో పనిచేసే ఎంప్లాయ్ ఒక ఐఏఎస్ కావచ్చు, ఒక ఐపీఎస్ కావచ్చు, సెలవు పెడితే సెలవు పెడతారు, లేదంటే ఇంకొకటి. మరి అలాగే ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో సంవత్సరానికి 364 రోజుల్లో 45 రోజులు మాత్రమే అసెంబ్లీ సెషన్స్ జరుగుతాయి. 45 రోజుల పాటు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాలకు కూడా రాలేనంత తీరికలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి వాళ్ళు సంవత్సరం పాటు మరి ప్రజల కోసం పనిచేయట్లేదు కదా, అలాంటప్పుడు వాళ్ళకి జీతాలు ఎందుకు ఇవ్వాలి అనేటువంటిది అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ గారి యొక్క ప్రశ్న. ఆ ప్రశ్నలో అర్థం ఉంది. ఎవరు డబ్బులు ఇస్తున్నారు? అయ్యన్న పాత్రుడు గారి జేబులో నుంచి డబ్బులు ఇవ్వట్లా. ఎవరు డబ్బులు ఇస్తున్నారు? ప్రజలు కష్టపడి వాళ్ళ పన్నుల రూపంలో నుంచి కట్టినటువంటి డబ్బులని శాసనసభ్యులకి జీతాలుగా ఇస్తున్నారు. మరి పని చేయనటువంటి శాసనసభ్యులకి జీతాలు ఎందుకు ఇవ్వాలి? పని చేస్తే డబ్బులు ఇవ్వాలి, పని చేయకపోతే డబ్బులు ఇవ్వకూడదు.
యా
ఉపాధ్యాయులు పని చేస్తే జీతం వస్తుంది, పని చేయకపోతే జీతం రాదు. మరి ఐఏఎస్లు పనిచేస్తే జీతం వస్తుంది, పని చేయకుండా అంటే సెలవు పెట్టి ఇంట్లో కూర్చుంటే రాదు కదా. మరి అలాంటప్పుడు ఎందుకు ఇవ్వాలనే చర్చ మొదలైంది. ఆ చర్చకు సంబంధించినటువంటి ఉద్దేశం ఏంటంటే, వైసీపీ ఎమ్మెల్యేలు 11 మంది గెలిచారు, 11 మంది అసెంబ్లీకి రాకుండా జీతాలు తీసుకొని, ఎలవెన్సులు తీసుకొని, టీఏలు తీసుకొని, డిఏలు తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇదెక్కడి న్యాయం అని చెప్పని ఆయన ప్రశ్న. మరి తీసుకోకుండా ఉండొచ్చు కదా అనేటువంటిది ఇంకొక ప్రశ్న. సరే, 45 రోజుల్లో 10 రోజులు కుదరలేదు, ఏదైనా అత్యవసరమైన పనులు ఉండొచ్చు, 20 రోజులైనా అటెండ్ కావాలి కదా, అది కూడా అటెండ్ కాకపోవటం అనేటువంటిది అది సరైన విధానం కాదు అనేది ప్రశ్న. ప్రజలను అడిగినా కూడా దాన్నే వ్యక్తం చేస్తారు.
ఎస్ అవును
ప్రజలు కూడా పనిచేయకుండా ఎవరికి జీతాలు ఇవ్వమని ఎవరూ చెప్పరు.
అవును.
కానీ మన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలలో ఎవరైతే రాజకీయ నాయకులకు చాలా స్వేచ్ఛాయుత వాతావరణాన్ని కల్పించారు. వాళ్ళు పని చేసినా చేయకపోయినా, వచ్చినా రాకపోయినా వాళ్ళకి రావాల్సినటువంటి అన్నీ కూడా ఒక వెసులుబాటు అనేటువంటిది ఉంది. దాన్ని యూటిలైజ్ చేసుకుని నడుస్తున్నారు. బట్ ఇప్పుడు ఆయన చెక్ పెట్టాలి అని అనుకుంటే అది సాధ్యమైద్దా లేదా అనేది మరి పరిశీలించాల్సినటువంటి అంశమే.
బైట్స్ ఉన్నాయి సార్.
ప్లే చేయండి, బైట్స్ ప్లే చేయండి.
ఎస్, బైట్ ప్లీజ్.
మాట్లాడుతాను. ఈరోజు చిరుద్యోగులు సైతం నో వర్క్ నో పే. కానీ మన ఎమ్మెల్యేలకి అది వర్తించదా? మన ఎమ్మెల్యేలు శాసనసభ కూడా రావట్లే. ప్రజలు ఎన్నుకొని మా సమస్యలు పరిష్కారం చేయండి మహాప్రభు అని చెప్పి మనం ఓట్లేస్తే అసెంబ్లీకి రారండి? ఎక్కడో బయట మాట్లాడే బదులు అసెంబ్లీలో మీరు మాట్లాడవచ్చు కదా. మీ ప్రజా సమస్యలు పరిష్కారం చేయడం కోసం ప్రభుత్వం దృష్టికి తేవచ్చు కదా. ఎందుకు రావట్లేదు? ప్రభుత్వ ఉద్యోగి రాకపోతే సస్పెండ్ చేస్తున్నారు, ఎమ్మెల్యేలకు లేదా అండి? అంచేత ఎమ్మెల్యేలు సభకు రాకపోతే ఏం చెయ్యాలన్నది స్పీకర్ గారు సరైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్. మనసు విప్పి మాట్లాడుతున్నాను ఈరోజు. చిరుద్యోగులు సైతం.
అంటే అదే సభలో లోక్సభ స్పీకర్ ఉన్నారండి ఓం బిర్లా గారు, ఆయన దృష్టికి తీసుకువెళ్ళారండి ఈ సమస్య.
అదే మంచిది. రైట్ మురళి, ఏంటి నో వర్క్ నో పే, ఎమ్మెల్యేలు ఒప్పుకుంటారంటావా?
మురళి ఉన్నారు సార్.
ఒప్పుకోరు సార్, ఎందుకంటే రాజ్యాంగం చేసే అవకాశం వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు ఒప్పుకోరు. కానీ సార్, రాష్ట్ర స్పీకర్ ఎవరైతే అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడినటువంటి మాటలు నిజంగా కూడా దేశవ్యాప్తంగా కూడా చర్చ జరగవలసిన అవసరం అయితే ఉంది సార్. ముఖ్యంగా కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 11 మంది ఎమ్మెల్యేలు సభకు రావట్లేదని రాజకీయంగా చూస్తే పక్కన పెడితే సార్, ఏ ఎమ్మెల్యే రాకపోయినా కూడా దాన్ని ఖచ్చితంగా అతనికి ఇచ్చేటువంటి అలవెన్స్ లో కానీ వాటిలో కానీ కట్ చేయవలసిన అవసరం ఉందండి.
ఓకే
ఎందుకంటే ఇదంతా కూడా ప్రజల సొమ్ము అండి. ప్రజల సొమ్ము ద్వారా ప్రభుత్వాలు నడుస్తాయి, ఆ చట్టసభలు నడుస్తూ ఉంటాయండి.
ఓకే
అటువంటప్పుడు ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేయడం కన్నా కూడా అటువంటి నిర్ణయం తీసుకుని ఆ రాజకీయ నాయకులపై చర్యలు తీసుకోవడం కానీ, లేకపోతే వాళ్ళ సభలకు హాజరయ్యే విధంగా ఒక చట్టం చేయడం కానీ కరెక్ట్ అయిన అంశం అండి.
రైట్
ఎందుకంటే సంవత్సరానికి దాదాపుగా 60 రోజులు మాత్రం సభ జరిగే అవకాశం ఉంటుందండి. ఆ సభ జరిగే 60 రోజులు కూడా సమయం కేటాయించలేకుండా ప్రజా సమస్యల చట్టసభలో చర్చించలేనప్పుడు ఇటువంటి పదవులు, ఆ పదవులో ఉన్నటువంటి నెగ్గినటువంటి దానికి విలువలే ఉంటాయి సార్.
ఓకే
అందుకనే అయ్యన్న పాత్రుడు ఇటువంటి అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారని మనం భావించవచ్చు.
రైట్, అన్నిట్లో పెడితే బాగుంటుంది అదే విధానం.
Yes sir.
Right.